ఓం శ్రీ గురుభ్యో నమః. ఒకమారు Mahaswamy వారు తిరుమలకు వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. దేవాలయ అధికారులు చేసిన అతిథి సత్కారాలను, ప్రసాదాన్ని తీసుకుని వెంకటేశ్వర స్వామి సన్నిధి నుండి బయటికి వచ్చారు. స్వామివారి సన్నిధిలో సహస్రనామార్చన జరిగినంతసేపు కంచి Mahaswamy వారు వెంకటేశ్వర స్వామికి చామరాన్ని విసురుతూనే ఉన్నారు. అయినా ఆయన ముఖంలో ఎలాంటి బడలిక, అలసట లేక చాలా ఉత్సాహంగా ఉన్నారు. మహాస్వామివారు ఆయన సహజ తేజస్సుతో దేవాలయ ప్రాంగణంలో నిలిచి ఆశీర్వదిస్తున్నట్లుగా చెయ్యెత్తారు. అక్కడున్న భక్తులందరూ నిశ్శబ్దాన్ని పాటిస్తున్నారు. అప్పుడు మహాస్వామివారు ఇలా అన్నారు, నేను మీకొక ఆధ్యాత్మిక సందేశాన్ని అందిస్తాను. అందరూ శ్రద్ధగా వినండి. ఉదయం మీరు నిద్రలేవగానే శ్రీ వెంకటేశాయ నమః అని, రాత్రి పడుకునే ముందు శ్రీ వెంకటేశాయ మంగళం అని స్మరించండి. మనం ఈ చిన్న నియమాన్ని మన నిత్య జీవితంలో ప్రతిరోజు అనుసరిద్దాం. జయ జయ శంకర, హరహర శంకర.